పటాన్ చెరు నియోజకవర్గం రామచంద్రాపురం డివిజన్ శ్రీనివాస్ నగర్ కాలనీలో గల ఎంపీపీఎస్ స్కూల్లో నూతనంగా 1.58 కోట్ల నిధులతో మన ఊరు మన బడి కార్యక్రమంలో భాగంగా నిర్మించిన స్కూల్ భవనాన్ని కార్పొరేటర్ బూరగడ్డ పుష్పానాగేష్ ఆధ్వర్యంలో ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు.
సూపరింటెండెంట్ గారితో మాట్లాడినాం, త్వరలోనే పోస్ట్ ఆఫీస్ స్టార్ట్ అవుతుంది. ఎంఎంటీఎస్ విషయంలో కూడా తెల్లాపూర్ ఎంఎంటీఎస్, ఆర్సీపురం ఎంఎంటీఎస్ కి సంబంధించి ఖచ్చితంగా త్వరలోనే ఎంఎంటీఎస్ అధికారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎంఎంటీఎస్ ని కూడా పెద్ద సంఖ్యలో, అంటే ఓన్లీ నైట్ ఆల్ట్ వస్తా ఉంది, షెల్టర్ జోన్ లాగా వాడుతా ఉన్నారు, ఇకిరిసాట్ రైల్వే స్టేషన్ అని కాకుండా రైళ్ల సంఖ్యను పెంచుతేందుకు ఈ సందర్భంగా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా దాదాపు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఎంత సుపరిచితమో నాకు కూడా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన కాబట్టి ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తిగా కార్పొరేటర్ గారు ఇంకొకటి మర్చిపోతే అది కూడా గుర్తు చేస్తా ఉన్నారు. ఐదుగుళ్ళ దేవస్థానం పక్కన ఉన్నటువంటి పాఠశాలను కూడా ఈ పాఠశాలతో సమానంగా అభివృద్ధి చేసేందుకు స్థానిక శాసనసభ్యులతో కలిసి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, యాక్చువల్గా ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం కూడా 11 గంటలకి ఇంకో కార్యక్రమం అటెండ్ కావాలి. ఈ చిన్నారులు చేస్తున్నటువంటి కల్చరల్ యాక్టివిటీ చూస్తే మార్చ్ ఏప్రిల్లో చేసేటువంటి స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్ ఇప్పుడే ఆగస్టులో సెప్టెంబర్లో చేస్తున్నట్టు కనబడుతా ఉంది.
టోటల్ పిల్లలకు అందుబాటులో తీసుకొస్తారని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను సోదరులారా. అతి తొందరలోనే షార్ట్లీ సిఎస్ఆర్ ఫండ్ మాట్లాడడం జరిగింది. తప్పకుండా దాన్ని డిస్మెంటల్ చేసి అది కానీ ఇంతకుముందు పుష్ప నగేష్ యాదవ్ గారు చెప్పినట్టు అక్కడ ఐదుగుళ్ళ దగ్గర పాఠశాల కానీ తొందరలోనే డిజైనింగ్ చేసి డిస్మెంటలింగ్ పెట్టి వచ్చే ఎకనామిక్ వరకు కొత్త భవనాలలో మీ పిల్లలకు టీచింగ్ చేసే విధంగా ముందుకు తీసుకుపోతాం. అందరి సహకారం తీసుకోవాలని చెప్పి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.